హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. నా పేరు గిరి. మా నాన్నగారు చాలా కష్టాలు పడుతూ మాకు పెంచారు. ఆయన ఊరు వాడ తిరిగి ఈ యొక్క వ్యాపారం చేసుకుని చాలా కష్టాలు పడుతూ తన జీవితాన్ని లాక్కుంటూ వచ్చాడు. ఆయన ఏంటంటే ఎప్పుడూ కూడా తన కష్టాన్ని నమ్ముకొని మాకు ఏ బాధ లేకుండా చూద్దామని ఆయన ఎప్పుడు ప్రయత్నం చేశారు. కాకపోతే ఆర్థిక ఇబ్బందులు చాలా ఉండేవి. ఆర్థిక సమస్యలు అయితే మామూలుగా ఉండేవి కావు. కాకపోతే ఉన్నంతలో సంతోషంగా బతికే వాళ్ళం మేము ఎప్పుడు కూడా. నా విషయం వస్తే నేను ఎప్పుడు కూడా నిజం చెప్పాలంటే జీవితం మీద ఆశతో బతికేవాడిని కాదు. ఎందుకులే ఈ జీవితం, ఎందుకు ఇదంతా అని చెప్పి అనే మైండ్ సెట్ ఉండేది. ఆ తర్వాత నా జీవితంలో ఒక చిన్న వెలుగులాగా మళ్ళీ మా నాన్నగారు చేస్తున్న వ్యాపారమే. నాన్న, ఇంట్లో ఉన్నాయి కదా సామాన్లు, అవి మనం బయట ఒక చిన్న షాప్లో పెట్టుకుందాం, మనం కంటిన్యూ చేద్దాం అని చెప్పి నాన్నకు అడగ్గా ఆయన ఈ షాప్ పెట్టడం జరిగింది. ఆయన నాకు ఈ మధ్యన లేరు, మా మధ్య లేరు. కాకపోతే ఆయన స్థాయికి ఇది పెట్టడం చాలా ఎక్కువ. ఇది నిజం చెప్తున్నా. ఆయన కష్టం, నాన్న పెట్టండి నాన్న, పెడితే బాగుంటుంది అని చెప్పి మనం ఆ విధంగా ఆయన సజెషన్ ఇవ్వడం, నాన్న కూడా సపోర్ట్ చేసి నాకు పెట్టడం, తిట్టినా సరే, మాటలు కాసినా సరే. ఇలా.